అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కన్యా రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి నవంబర్ 23, 24, 25, 26 తేదీల్లో వీరికి ఎలా ఉండబోతుంది? కన్యా రాశి వారు ఈ 4 రోజులు మీ జీవితంలో సాధారణ రోజులు అయితే కావు. మీరు చాలా కాలంగా మీ మనసులో దాచుకొని ఎదురు చూస్తున్న ఒక శుభవార్త ఇప్పుడు మీరు వినే సమయం దగ్గర పడింది. మీరు ఎంత ఓపికతో, ఎంత సహనంతో, ఎలాంటి పరిస్థితుల్లోనైనా మీ బాధను మీరే మోస్తూ వచ్చారో ఆ సహనం అంతా ఇప్పుడు ఫలించబోతుంది. నవంబర్ 23 నుంచి 26వ తేదీ వరకు ప్రతిరోజు మీ జీవితంలో ఒక్కొక్క మెట్టు పైకి తీసుకువెళ్లే శుభ సమయం అని చెప్పుకోవచ్చు. ముందుగా చెప్పాల్సిన అతిపెద్ద విషయం ఏమిటంటే, ఈ 4 రోజుల్లో మీ పేరుతో ఎవరో మంచి మాట మాట్లాడబోతున్నారు. చాలా కాలంగా ఎవరైనా మీ విలువను గుర్తించి మీ గురించి మంచి విషయాలు చెప్పే బాగుంటుందని మీలో కోరిక ఉండేది. ఈ కోరిక ఈ రోజుల్లో నెరవేరబోతుంది. ముఖ్యంగా ఉద్యోగం, డబ్బు, కుటుంబం, సంబంధాల విషయాల్లో మీ గురించి ఎవరో ఒకరు మంచి అభిప్రాయం పెట్టుకుంటారు. మీరు చేసే కష్టానికి గమనించి ఈ వ్యక్తి నిజంగా అర్హుడు, అర్హురాలు అని ఒక గొప్ప అవకాశం ఇవ్వబోతున్నారు. ఇంకా ముఖ్యంగా ఈ 4 రోజుల్లో కన్యా రాశి వారు వినబోయే పెద్ద శుభవార్త ఏంటంటే, మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఆ మాట, అవును ఇది మీది, మీరు అర్హులు అనే మాట. ఇది ఉద్యోగం అవ్వచ్చు, పని పెరుగుదల అవ్వవచ్చు, మీకు డబ్బు విషయంలో పెద్ద రిలీఫ్ ఇవ్వబోయే వార్త అవ్వవచ్చు, లేదా కుటుంబం విషయంలో చాలా రోజుల నుండి మీ మనసును పట్టి పీడిస్తున్న ఒక విషయం, చిరాకు మంచిగా పరిష్కారం కావచ్చు. మీరు ఆత్మ లోపలే ఇది ఇప్పుడు సర్దుకుంటుందో అనుకునే విషయం ఇప్పుడు సర్దుకోవడానికి సమయం వచ్చేసింది. కన్యా రాశిలో జన్మించిన వారు మొదట చూపులో సాధారణంగా సైలెంట్గా కనిపించిన లోపల మాత్రం ఎంతో క్లారిటీతో ప్రతి పనిని పర్ఫెక్ట్గా చేసేందుకు బలమైన నిర్ణయంతో నిండి ఉంటారో, వీరి వ్యక్తిత్వం ఎంత కూల్గా కనిపిస్తుందో అంతే లోపల నిగూఢంగా బాధను దాచుకునే స్వభావం కూడా ఉంటుంది. వీరు ఇతరుల కోసం చేసే మంచిని ఎప్పుడూ చెప్పుకోరు. సహాయం చేసేటప్పుడు అహంకారం చూపరు. ఎదుటివాడి బాధను తమ మనసులో పెట్టుకొని అర్థం చేసుకునే అరుదైన గుణం వీరిది అని చెప్పుకోవచ్చు. కన్యా రాశి వారు బయటకు నవ్వుతూ మాట్లాడిన లోపల మాత్రం ఎవ్వరు చూడని తపన, ఎవ్వరు వినని నిశ్శబ్ద బాధ, ఎవ్వరు గుర్తించని కష్టం అమాంతంగా దాగి ఉంటుంది. వీరు ఏ పని చేసినా అంత హార్ట్ఫుల్తో చేస్తారు. ఎవరిని కష్టపెట్టాలనే ఉద్దేశం అయితే వీరికి ఉండదు. ఎవరైనా వీరిని దెబ్బ కొట్టినా మళ్ళీ అదే వ్యక్తిని క్షమించే ఓర్పు వీరికి ఉంటుంది. ప్రపంచం వీరిని చాలా బలమైన వాళ్ళుగా చూస్తుంది.
కానీ వీరి మనస్సు లోపల మాత్రం చిన్న చిన్న విషయాలు కూడా గాయాలు చేస్తాయి. ఈ రాశి వారి జీవితంలో ఈ మధ్య వచ్చిన మార్పులను గమనిస్తే వీరి చుట్టూ తిరుగుతున్న శక్తి ఎంత బలంగా, ఎంత నిశ్శబ్దంగా పనిచేస్తుందో అర్థమవుతుంది. మీరు బయట ప్రపంచానికి ఎంత సైలెంట్గా ఉంటారో అంతే లోపల మనస్సు మాత్రం ఓవర్ థింకింగ్ చేస్తుంది. ప్రతి విషయాన్ని లోతుగా గ్రహిస్తూ ఎవరికీ తెలియకుండానే బాధని భరించే విధంగా తయారయ్యారు. కానీ ఈ సైలెంట్ సహనం, వీరు చేసే నిస్వార్థమైన మంచి, ఇతరుల పట్ల కరుణ చూపే స్వభావం వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి స్వభావం ఉన్న వారిని దైవం ఎప్పుడూ వదలరు. వీరు పడిన కష్టాలు వృధా కాలేదు. ఎవరు చూడని సమయాల్లో వీరు చిందించిన కన్నీళ్లను, నిద్ర పట్టని రాత్రుళ్ళు, ఎవరికి చెప్పకుండా భరించిన మనసులోని గాయాలు, వీరు లోపల ఎన్ని బాధలు పడ్డారో ఆ దేవుడికే తెలుసు. కానీ ఆ దైవం ఎప్పుడు వీరిని అస్సలు విడిచిపెట్టరు. కష్టాలు ఇచ్చినా ఎంతవరకు భరిస్తారో ఆ దైవం చూడాలని పరీక్షిస్తున్నాడు. వీరు ఎంత సహనంగా ఉంటే ఆ దైవం వీరికి అంత సహనాన్ని ఇంకా రెట్టింపుగా ఇస్తాడని వీరు అర్థం చేసుకోవాలి. కానీ కన్యా రాశి వారికి ఆ సహనం ఉందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కన్యా రాశి వారు చాలా అంటే చాలా మంచివారు. వారు ఎవ్వరి జోలికి వెళ్ళరు. ఒకవేళ వారి జోలికి వచ్చినా వీరు ఆచితూచి మాట్లాడే మనస్తత్వం కలిగి ఉంటారు. వీరు గొడవలకి దూరంగా ఉంటారు. ఎక్కడైనా గొడవ జరుగుతుందంటే మెల్లగా తప్పించుకొని వెళ్తారు. వీరికి గొడవలంటే చాలా భయం. ఏం మాట్లాడాలో కూడా వీరికి అర్థం కాదు. కానీ మాట్లాడితే మాత్రం స్పష్టంగా తెలిసి వచ్చేటట్టుగా మాట్లాడతారు. అందుకే వీరంటే చాలామందికి అసూయ కూడా ఉంటుంది. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. వీరికి మనసులో ఉంచుకోవటం అస్సలు చేత కాదు. మనసులో ఒకటి బయట ఒకటి అస్సలు మాట్లాడరు. ఏదన్నా ఉంటే ముందే చెప్పేసి వీరు చెడ్డవారి అవుతారు. అదే వీరికి అర్థం కాని ఒక విషయం అని చెప్పుకోవచ్చు. ఎవరితో ఎలా ఉండాలో వీరికి అస్సలు తెలియదు. ఎవరైనా మంచిగా మాట్లాడుతున్నారంటే అమ్మో వీరు చాలా బాగా మాట్లాడుతున్నారు, వీరు చెప్పింది నిజమా అని అప్పుడు అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకున్నా కానీ వీరికి ఎట్లా మాట్లాడాలో కూడా అర్థం కాదు. మొత్తానికి కన్యా రాశి వారు చూడటానికి చాలా తెలివితేటలుగా కనిపిస్తారు. కానీ లోపల మనసు మాత్రం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఎవరైనా వీళ్లతో స్నేహం చేసినా వీళ్ళు చాలా బాగా చూసుకుంటారు. మనసులో ఏమున్నదో మొత్తం చెప్పేస్తారు. వాళ్ళని అంతగా నమ్మేస్తారు. కానీ వారితో స్నేహం చేసిన వాళ్ళు మాత్రం వీళ్ళని అస్సలు నమ్మరు. వీళ్లతో బాగానే ఉంటారు. వీళ్ళు చెప్పిందంతా తీసుకువెళ్ళి పక్క వాళ్ళకి చెప్తారు. వీళ్ళు అంతగా నమ్మేస్తారు. అంత గట్టి నమ్మకంతో వీళ్ళు స్నేహం చేస్తారు. వీరి స్నేహం కూడా అంత గట్టిగా ఉంటుంది. వీరు ఎవరినన్నా ప్రేమించినా అంత మనసు పెట్టి ప్రేమిస్తారు.
వీరి ప్రేమ చాలా స్వేచ్ఛమైనది. ఈ రాశి వారు ఎంత ప్రేమిస్తారో ఎదుటి వారు కూడా అంతే ప్రేమించాలని వీరు ఎప్పుడు కోరుకుంటారు. వీరిని పొగిడితే మాత్రం వీరి మనసులో ఉన్నది మొత్తం కక్కేస్తారు. వీరు చూడటానికి అందంగా ఉంటారు. మనసు కూడా చాలా అందంగా ఉంటుంది. వీరు ఎంత అందంగా ఉంటారో వీరి మనసు కూడా అంత స్వేచ్ఛంగా అందంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ కన్యా రాశి వారు చాలా నిజాయితీ పరులని చెప్పుకోవచ్చు. వీరి దాంపత్య జీవితం కూడా చాలా బాగుంటుంది. పిల్లలను కూడా వీరు చాలా మంచిగా చూసుకుంటారు. ఒక స్టేజ్కి రావాలి నా పిల్లలు అనే తపన వీరికి బాగా ఉంటుంది. ఈ కన్యా రాశి వారు చదువులో బాగా రాణిస్తారు. చదువులో టాప్ ర్యాంకర్ అని కూడా చెప్పుకోవచ్చు. ఏదన్నా వర్క్ ఇస్తే అది పూర్తి చేసే వరకు అస్సలు ఆగరు. వీరు ఎంత వర్క్ ఇచ్చినా కానీ అది పర్ఫెక్ట్గా చేసి చూపిస్తారు. ఉద్యోగంలో కూడా అంతే నిజాయితీగా అంతే పర్ఫెక్ట్గా పనిచేస్తారు. పై ఉద్యోగులు వీళ్ళకి చూసి అసూయ పడతారు. వీళ్ళేంటి ఇంత సైలెంట్గా ఇంత చక్కగా చేస్తున్నారేంటి అని వీరు పై అధికారులు కూడా ఆశ్చర్యపోయేటట్టుగా వీరు పనిచేసి చూపిస్తారు. వీరికి ఆ సహనం ఎక్కువగా ఉంటుంది. సహనం అంటే కన్యా రాశి వారంటే సహనం అని చెప్పుకోవచ్చు. అందుకే ఆ దైవదూతలు వీరికి చాలా అంటే చాలా అండగా ఉంటారని చెప్పుకోవచ్చు. దైవం ఎప్పుడూ మంచి వాళ్ళనే కోరుకుంటారు, చెడ్డ వాళ్ళని అస్సలు కోరుకోరు. కన్యా రాశి వారు వ్యాపారంలో కూడా బాగా రాణిస్తారు. కన్యా రాశి వారు బయటకు ఎంత క్లియర్గా కనిపించిన లోపల మాత్రం పరిపూర్ణత కోసం పోరాడే నిజమైన యోధులు. వీరి మనసు చాలా సైలెంట్గా ఉంటుంది, కానీ ఆ సైలెన్స్లోనే చాలా ప్రేమ దాగి ఉంటుంది. వీరి మనస్తత్వం ఏమిటంటే ఎవరితో మాట్లాడినా ముందుగా వారి మాటలు పూర్తిగా విని ఆ తర్వాత తమ మాట చెప్తారు. అలాంటి ఓర్పు, అలాంటి పేషెన్స్ అందరిలో ఉండదు. పనిని పనిగా చేసి వారు మాటను మాటగా తీసుకునే వారు. చిన్న చిన్న విషయాలు కూడా పరిపూర్ణంగా ఉండాలని కోరుకునే మనస్సు. పొరపాటు జరిగితే తమ మీదే కోపం తెచ్చుకుంటారు, కానీ ఇతరులు తప్పు చేస్తే మెల్లగా చెప్పి సరిదిద్దే మనసు వీరిది. ఇది వీరి గొప్పతనమని చెప్పుకోవచ్చు. కన్యా రాశి వారు ఎవరి దగ్గర కూడా ఏమీ ఆశించరు. కానీ ఈ రాశి వారు సహాయం చేస్తే మనసుతో చేస్తారు, కానీ తీసుకోవడం మాత్రం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. వీరికి సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే చాలా ఎక్కువ. ఈ స్వభావం వలన కొందరికి వీరు గర్వంగా ఉన్నట్టు అనిపించవచ్చు, కానీ వీరు అంత కాదు, అంతకు మించిన నిజాయితీగా ఉన్నారు. ఎవరి దగ్గరైతే ప్రేమ, నమ్మకం, నీతి ఇవి చూస్తే గౌరవిస్తారు. ప్రేమలో ఉన్నప్పుడు మొత్తం హృదయాన్ని ఇస్తారు. ఒకరిని ప్రేమిస్తే వారి సంతోషమే వీరి సంతోషం, కానీ ద్రోహం జరిగితే నిశ్శబ్దంగా దూరమైపోతారు. పెద్ద గొడవలు పెట్టరు, కానీ మనసులో నొప్పి చాలా లోతుగా ఉంటుంది. ఇంటి విషయానికి వస్తే కన్యా రాశి వారు ఇంటిని ఒక మందిరంలా చూసుకుంటారు. నీట్నెస్ అంటే వీరికి ప్రాణం. చుట్టూ గందరగోళం ఉంటే వీరు మనస్సు డిస్టర్బ్ అవుతుంది. అందుకే పనుల్లో చిన్న చిన్న విషయాలు కూడా వీరు స్కిప్ చేయరు. ఇది వీరి స్ట్రెంగ్త్ కూడా, వీక్నెస్ కూడా. ఎందుకంటే పర్ఫెక్షన్ వల్ల కొన్నిసార్లు స్ట్రెస్ పెరుగుతుంది. ఉన్న ఆలోచనలన్నీ మనసులో పెట్టుకొని బయటకు చెప్పకుండా ఒత్తిడిని తామే మోస్తారు. అందుకే వీరు ఎవరికీ కనిపించిన ఫైటర్లు అని చెప్పుకోవచ్చు. ఈ 4 రోజుల్లో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, మీరు మనసులో పెట్టుకున్న ఒత్తిడిని కొంత తగ్గించుకోండి. మీ మీద మీరే కఠినంగా ఉండండి. చిన్న చిన్న విషయాలు పర్ఫెక్ట్గా కాకపోయినా టెన్షన్ పడకండి. మీరు చేస్తే చేసిందంతా దేవుడు చూస్తున్నాడు. ఇప్పుడు ఆయన మీకోసం ద్వారాలు తెరవబోతున్నాడు. కన్యా రాశి వారు పరిహారంగా ఈ 4 రోజుల్లో తెల్లటి పూలు దేవుడికి అర్పించండి. పేదవారికి ఒక చిన్న సహాయం చేయండి. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కోసం మీకు ఇష్టమైన దేవ ఆరాధన దగ్గర దీపం వెలిగించండి. మీ దారిలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. మొత్తం మీద కన్యా రాశి వారికి నవంబర్ 23 నుంచి 26 తేదీ వరకు వచ్చే మాట, వచ్చే శుభవార్త, వచ్చే అవకాశం మీ జీవితాన్ని కొత్త దిశలోకి తీసుకువెళ్తుంది. ఇంతకాలం ఎదురు చూసిందే ఇప్పుడు జరిగింది అని మీరు గుండెల్లో సంతోషంగా చెప్పే రోజులు ఇవి అని చెప్పుకోవచ్చు కన్యా రాశి వారు.
ఈ 4 రోజులు కన్యా రాశి వారి జీవితంలో ఎలా జరుగుతుందో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ బంధుమిత్రులతో, మీ స్నేహితులతో వీడియోని షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా ముందుగా మీకే నోటిఫికేషన్ వస్తుంది.